చిట్టి కోడి పిల్ల కింద మా చిరు మా ఇంటికి రావడం, తర్వాత దానికి తోడు కింద రోజా రావడం, రోజా తర్వాత బబ్లు రావడం, ఇవన్నీ మీకు తెలుసు కదండి. ఇగో చూడండి, తెలగపిండాకు ఎంత చక్కగా తినేస్తున్నాయో. దీన్నే కొండపిండాకు అని కూడా అంటారు. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మా ఇంట్లో రాధా గోపి పేరుతోటి తాబేళ్ళు ఉంటాయి తెలుసు కదండి. అలాగే చిరు రోజా పేరుతోటి ఈ నాటుకోళ్ళు అండి. నాటుకోళ్ళల్లో రకరకాలు ఉంటాయి కదా. ఇప్పుడు ఇక్కడ మీకు బ్రౌన్ కలర్లో కనిపిస్తున్నది గిరిరాజ వెరైటీ కోడి అండి. అంటే ఇది కొంచెం క్రాసింగ్ అట, అంటే ఫారం కోడికిను మామూలు నాటుకోడికిని. ఇవి ఎక్కువ గుడ్లు పెడతాయి అది అని అంటారు. గుడ్లు గురించి కాదండి, ఏదో సరదా కొద్దీ పెంచుకుంటున్నాము. దానికి తోడుగా ఫ్రెండ్ కింద ఇంకో కోడి ఉంటే బాగుంటుంది కదా అని ఈ నల్ల కోడి తెచ్చామండి. దీని పేరు రోజా. ఇదేమో చెంచుకోడి వెరైటీ అనమాట. దాని ఏకలు అవి డిఫరెంట్గా ఉంటాయి చూసారా. ఆకులు, అలమలు, ఇటువంటి ఇది బీరకాయ పొట్టు అండి. ఇటువంటివన్నీ ఇష్టంగా తింటాయి. అన్ని రకాలు పెడతామండి. అంటే ఇటు ఆకుకూరలు పెడుతూ ఉంటాము, కొత్తిమీర ఇవన్నీని, అలాగే గింజలు లాంటివి. స్వీట్ కార్ను చాలా ఇష్టంగా తింటాయండి. మా రోజా అయితే స్వీట్ కార్ను పీచు ఉంటుంది కదా, మొక్కజొన్న పీచు, అదైతే చాలా ఇష్టంగా తింటుంది. వీలైతే అది కూడా మీకు చూపిస్తాను. ఇలాగ ఏదో ఒకటండి. వాటికి ఉడకబెట్టినవి మాత్రం పెట్టం, అంటే అన్నం కూరలు ఇటువంటివి మాత్రం పెట్టము. అలా ఎక్కువ మనం వాటికి అలవాటు లేనివి పెట్టామనుకోండి, ఇండైజెషన్ ప్రాబ్లం వచ్చి చనిపోతాయండి. అందుకని కోళ్ళకి ఎప్పుడు కూడా మనకి ఈజీగా అరుగుదల ఉండేవే పెట్టాలన్నమాట. మామూలుగా ఇళ్ళ దగ్గర పెరిగేవి అన్నం మెతుకులు అవి ఇవి తింటూ పెరుగుతూ ఉంటాయండి. దాంతోపాటు వాటికి నచ్చిన పురుగు పుట్ర కూడా తింటూ ఉంటాయి. అవి అలాగా ఏరుకుని తింటున్నవి ఎలా తిన్నా ఏమీ పర్లేదండి. కాకపోతే ఇక్కడ మనం పర్టికులర్గా పెంచేటప్పుడు అటువంటివి మనం అవాయిడ్ చేయడమే మంచిది. అలాగా మేము అన్నం ఇటువంటివి ఏమీ పెట్టం. ఎప్పుడైనా జస్ట్ ఒకటి రెండు మెతుకులు మాత్రం వేస్తామండి. ఇదిగోండి మా బబ్లు. మా బబ్లు ఉన్నప్పుడు చేసిన గోల అంతా ఇంత కూడా కాదు కదా. బబ్లు కూడా ఇంచుమించు ఒక 6 నెలల పిల్ల దాకా పెరిగిందండి. చాలా గొడవ చేసేసేది, అందుకే పంపేస్తాం. వైజాగ్లో హాయిగా తిరుగుతుంది ఫ్రెండ్స్ తోటి. ఇక ఈ చిరు రోజాలు మాత్రం ఒకదానికొకటి మంచి ఫ్రెండ్షిప్. అలాగే తిండి దగ్గర మాత్రం మొహమాటం ఉండదండి. బొద్దింక అంటే వీటికి మహాప్రాణం. ఒక బొద్దింక దొరికితే తీసుకొచ్చానండి. అంటే బతుకున్నదే, మరి ఎలాగన్నా మనకి ఇబ్బంది పెట్టేవే కదండి బొద్దింకలు. నేను తీసుకొచ్చి ఇలా వేసానో లేదో మా చిరు చూసిందండి. టక్కుమని పట్టుకుని రోజాకి దొరకకుండా గుటుక్కుమని తినేసింది. పాపం మా రోజా అలా చూస్తుందండి. ఇది తక్కువదేం కాదులేండి, చాలా గట్టిది. దీన్ని ఏకంగా తొండలు కూడా తినేస్తుందండి.
అబ్బో చాలా అసలు వీటిని వదిలేసాము అంటే ఒక లెక్కన గార్డెన్లో అటు మొక్కలు పీకేస్తాయి, తొండలు. మా చిరు అయితే చిన్న పెట్టను కూడా తినేసిందండి. మాకైతే చాలా కోపం వచ్చింది. ఎందుకంటే గార్డెన్లో చిట్టి చిట్టి పెట్టలు తిరుగుతాయండి. ఆ చిట్టి పెట్టని ఇంకా కొంచెం చిన్నపిల్ల కిందే ఉంది చిరు. ఆ వయసులో దండమని దాని వెనకాల వెళ్ళి దాన్ని పట్టుకుని తినేసిందండి. అసలు మాకైతే చిరు మీద కోపం వచ్చేసి వదిలేద్దామనిపించింది. సరేలే ఇది సృష్టి ధర్మం, ఒకదాన్ని ఒకటి తినడం ఇవన్నీ మామూలే కదా అని చెప్పేసి మేము ఊరుకున్నాము. ఒకసారి మా చిరు చిన్న కోడిపిల్ల కింద ఉన్నప్పుడండి కుక్క వచ్చిందండి, నోట ఖర్చుకుని తీసుకెళ్ళిపోయేది. ఈలోపు మేము గబగబా అరుచుకుంటూ రావడంతో వదిలేసి వెళ్ళిపోయింది. ఇంక ఈ గొడవ అంతా ఎందుకని శుభ్రంగా ఇలాగ ఈ కేజీలో పెట్టేసామండి వీటిని. ఇలా నెట్లో వేసేయడంతో మేము గమను ఊరు వెళ్ళినా లేకపోతే బయటికి వెళ్ళినా ఇబ్బంది ఏమి ఉండట్లేదు. ఆ పైన కూడా చక్కగా పెద్ద మొక్కలు కదండి, దానివల్ల వీటికి నీడ కింద ఉంటుంది. ఈ నెట్ అది వేసేసాం కాబట్టి బయట నుంచి ఈ పెద్ద పెద్ద పిల్లులు తిరుగుతూ ఉంటాయండి. ఆ పిల్లులు దూకిన ఇబ్బంది ఉండదు కదా అని చెప్పేసి. అయినా కానీ నల్ల పిల్లితోటి వీటికి ఫ్రెండ్షిప్ అండి. ఆ పిల్లి దూరిపోవడం, వీటికి వేసిన రే తలకాయలు, చేప తలకాయలు ఇవన్నీ తినేయడం, ఇవి కూడా మాట్లాడకుండా కిమ్ అనకుండా చక్కగా దాంతో కూర్చుని కాలక్షేపం చేయడం, ఇవన్నీ కూడా మీకు పాత వీడియోలో చూపించాను చూడండి. ఈ కేజీలో అవి వెళ్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఈలోపు మా ఇంటికి ఎవరన్నా కొత్త వాళ్ళు అంటే రెగ్యులర్గా వచ్చే వాళ్ళని అయితే పెద్ద పట్టించుకోవండి. ఎక్కువ మంది వచ్చినా ఏమన్నా చేసినా కొంచెం కంగారు పడి వెళ్ళిపోతాయి అంతే. ఏమీ అరవడాలు కూడా ఏమీ లేవండి, మానేసినాయి. ఫస్ట్లో అయితే అమ్మో ఇంటికి ఎవరన్నా పని చేయడానికి వచ్చారంటే గోల గోల పెట్టేసేవి. ఇప్పుడైతే మా గార్డెన్లో మొక్కలు చూడటానికని అటు గార్డెన్ ప్రేమికులు కానీ లేదంటే కంపోస్ట్ మేకింగ్ ఇవన్నీ చూడటం కోసం మున్సిపాలిటీ వాళ్ళు ఎవరో ఒకళ్ళు తరచూ వస్తూనే ఉంటారండి. మా రాధాగోపిల తొట్టులో పెద్ద మొత్తంలో కంపోస్టు తయారు చేస్తున్నాం కదండి, ఇవన్నీ చూడటం కోసమనే అది ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు. ఇవి ఆ టైంలో అలా మెల్లిగా ఆ కేజీలోకి వెళ్ళిపోతాయండి అంతే. ఇదిగోండి చూసారా, ఇలాగే ఆ కేజీలోకి వెళ్ళిపోయి కూర్చుంటాయి. వాళ్ళందరూ వెళ్ళిపోయాక మళ్ళీ బయటకు వచ్చేసి అవి తిరగడం తినడం ఇదంతా మామూలేనండి. ఇవి రెండు కూడా ఒకదానికొకటి బాగానే ఫ్రెండ్షిప్ సెట్ అయ్యింది, ఇబ్బంది ఏమీ లేదండి, బాగానే ఉంటున్నాయి. ఇక మనం కేర్ కింద వీటికి ఆ మేత దగ్గర అది జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాయండి, ఇబ్బంది ఏమి ఉండదు. మట్టి కూడా తడిగా ఉంటే పురుగు పుట్ర బాగా డెవలప్ అవుతాయి కదా అని కొంచెం అప్పుడప్పుడు నీళ్ళు అవి కూడా వేస్తూ ఉంటామండి. ఇప్పుడు పచ్చిరే తలకాయలు, చేప తలకాయలు కొంచెం నీళ్ళల్లో అంటే చల్లదనం పోవడం కోసం డీప్ ఫ్రిడ్జ్లో పెడతానండి. అవి చిన్న చిన్న కవర్స్లో పెట్టేసుకుని అలాగా ఆ చల్లదనం తగ్గడం కోసం నీళ్ళు అవి ఉంచాకండి ఆ నీళ్ళతో సహా వేసేస్తానమాట. చక్కగా తింటున్నాయి చూసారా. ఇంకా వీటి ఫ్రెండ్ పిల్లి, మేము ఇలా కాసేపు చూసి చూసి లోపలికి వెళ్ళిపోతామండి. అది మెల్లిగా చేరిపోద్ది, చేరిపోయి చక్కగా వీటితో పాటు కూర్చుని తింటూ ఉంటుంది. ఇదివరకు పాత వీడియోలో కూడా చూపించాను, అది లోపల దూరిపోవడం, నేను దాన్ని కర్రతో కొట్టడానికి ప్రయత్నం చేయడం, అది ఏదో ఒక రకంగా జారిపోవడం. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో కూడా చూతురు కానీ నేను కాసేపు ఉన్నాక వచ్చానండి. వచ్చేసరికి చక్కగా పిల్లి లోపల చేరుందనమాట.
అది ఎంతోసేపు కదండి, చాలా చిన్న బిట్టు, అందుకే మీకే ముందుగా కాషన్ కింద చెప్పేస్తున్నాను, ఒక పిల్లి వస్తుంది ఇప్పుడు అని. ఒకటి ఎలా తినేస్తున్నాయి గుట్టుకు గుట్టుకోమని. అవి కూడా ఆకలి మీద ఉన్నప్పుడే తింటాయండి, లేకపోతే అలా కాసేపు పెట్టు కూర్చుని ఎప్పటికో తింటాయి. అందుకని కొంచెం గ్యాప్ ఇచ్చే వేస్తాం అనమాట ఈ పచ్చిరే తలకాయలు, చేప తలకాయలు. అయితే ఈ పిల్లి గోల పడలేకపోతున్నామండి. ఇదిగో నేను వెళ్ళిపోయాను, కాసేపు నాకు వచ్చి చూస్తాను, అప్పుడు ఖచ్చితంగా పిల్లి ఉంటుంది. ఇదిగోండి చేరింది పిల్లి. నేను అది కనిపిస్తున్నాయి మీకు కళ్ళు, అంటే రోజా కలరు ఇది ఒకటే కదండి. అదిగో చూడండి, తన్నమని వెళ్ళిపోయిందండి. ఆ నెట్లోంచి జారిపోయి వెళ్ళిపోయింది చూడండి. అదిగోండి ఆ నెట్కు హోల్ పెట్టేసుకుంది, ఆ హోల్లోంచి జారి వెళ్ళిపోయింది. అవి మాత్రం చక్కగా కూర్చున్నాయి, ఇది చూసారా వెళ్ళిపోయింది. ఇదండి ఇలా ఉంది. లోపల దూరిపోయి మేత తినడం కోసం కొరికి కొరికి ఎలా చేసేసిందో చూడండి ఆ చిల్లులు. నాకు కోపం వచ్చి మొత్తం రంధ్రాలన్నీ కుట్టిపడేశానండి. కుట్టిపడేసాక వేరే రకంగా వచ్చింది. రావడం మాత్రం మానలేదండి. ఇలాగ ఏదో ఒక రకంగా మమ్మల్ని విసిగిస్తానే ఉంది ఈ చేప తలకాయలు, రొయ్య తలకాయలు కోసం. ఇక బాదం పప్పులండి, మా చిరు రోజాలకి బాదం పప్పులు కూడా చాలా ఇష్టం. చిన్న చిన్న ముక్కల కింద కోసేసండి వేసేస్తాం అనమాట. వేసేస్తే చక్కగా టక్ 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 మని తినేస్తాయండి. ఆ తిండి దగ్గర మాత్రం ఈ రెండిట్లకి మొహమాటం ఏమి ఉండదు. ఇదిగోండి బాదం పప్పులు అని చెప్పేసి వేస్తాను. మరి అవి గుర్తుపెట్టుకుంటాయో లేదో నాకు తెలియదు కానీ వేయడమే పాపం అండి. టక్ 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 మని తినేస్తాయి. ఫస్ట్ ఫస్ట్ ఇది ఎలా అలవాటైందంటే, మేము మామూలుగా బాదం పప్పులు ఒలుచుకుని తింటున్నప్పుడు అండి, చిరు చిన్న పిల్ల కింద ఉన్నప్పుడు మా చుట్టూ తిరుగుతూ ఉండేది కదండి. ఆ తిరుగుతూ ఉన్నప్పుడు ఒకరోజు నా చేతిలో ఆ బాదం పప్పులు ఉన్నాయండి, ఇంకా కొన్ని వలవలేదు, ఒలిచానమాట. టక్కుమని వచ్చి ఆ ఒలిచిన పప్పునే తీసుకెళ్ళిపోయి తినేసిందండి. నా చేతిలోంచి తన్నమని లాక్కెళ్ళిపోయింది అనమాట. అప్పుడు అనుకున్నా ఇది తింటదేమో బాదం పప్పులని, మాతో పాటు దానికి కూడా కొంచెం కొంచెం కట్ చేసి వేసేదాన్ని. చాలా ఇష్టంగా తినేదండి. ఇప్పుడైతే పొట్ట నిండిపోయినట్టుంది, పెద్దగా ఏమీ రావట్లేదు, మొత్తం రోజా లాగించేస్తుంది. వీటి మూడ్ని బట్టి కూడా తింటాయండి. తింటున్నాయి కదా అని ఇష్టంగా అని వేసామంటే ఒక్కొక్కసారి తింటాయి, ఒక్కొక్కసారి తినవు. ఇప్పుడు చూసారా ఆ రోజే తింటుంది, ఈ చిరు ఏమో వెళ్ళిపోయింది. అలాగే మొత్తానికి ఆ చిరు ఆ బాదం పప్పులు అయ్యి తింటుంది కదా ఇష్టంగాను అని చెప్పేసి మేము దానికి ఒక రెండు దీనికి ఒక రెండు రోజు మార్నింగు చిన్న చిన్న ముక్కల కింద కోసేసి వేస్తామండి. మరొక వీడియోలో మా చిరు రోజా గురించి మరికొన్ని విశేషాలు మీతో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.